దళిత వాడల అభివృద్ధిని విస్మరించిన కూటమి ప్రభుత్వం. చామకాల్వ మద్దిలేరు వాగు, కుందు నది రక్షణ గోడను పూర్తి చేయండి: సిపిఎం డిమాండ్.
నంద్యాల పట్టణంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా చైతన్య యాత్ర మూడవ రోజు పాదయాత్రలో బయటిపేట, తెలుగుపేట ప్రాంతాల్లోని వీధుల్లో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. పాదయాత్రలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు వారి ద్వారా తెలుసుకుంటూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన ఉద్దేశమని ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ నాగరాజు, పార్టీ సీనియర్ నాయకులు తోట మద్దులు, ఏ రాజశేఖర్, సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు పి నరసింహ, కె మహమ్మద్ గౌస్, పట్టణ కమిటీ సభ్యులు మౌలాలి, వీరితో పాటు సిపిఎం కార్యకర్తలు శ్రీనివాసులతో పాటు మరో ముప్పై మంది పాల్గొనడం జరిగింది. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ నాగరాజు, సీనియర్ నాయకులు ఏ రాజశేఖర్, తోట మద్దులు, పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు పి నరసింహులు మాట్లాడుతూ పట్టణంలోని బయటిపేట, తెలుగుపేట ప్రాంతాలలో కాలువలను సరిగా శుభ్రం చేయడం లేదని, పందులు, కుక్కలు, ఇతర చిన్న చిన్న ప్రాణులు చనిపోతున్నా వాటిని కాలువలో పడేయడం వల్ల అక్కడే నిలిచి చాలా దుర్గంధం వెదజల్లుతున్నదని, వాటిపైన నిలబడిన దోమలు ఇళ్లలోకి చేరి రోగాలు వచ్చేలాగా ఉన్నాయని అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మరుగుదొడ్ల సమస్య ఒక సమస్య అయితే ఈ కాలువల సమస్య తీవ్రంగా ఉంది. ఇరుకు సందులు, ఆ ఇరుకు సందుల్లోనే కాలువలు రోడ్లెక్కి పారే పరిస్థితి ఉన్నా ఈరోజు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోలేదు. గత ఇరవై సంవత్సరాలుగా మేము ఇక్కడ జీవిస్తా నివసిస్తున్నాం. ఇరవై సంవత్సరాలుగా ప్రతి ఒక్కరూ ఎన్నికల సందర్భంగా కాలువలు వేపిస్తాము, కాలువలు వెడల్పు చేస్తాము, రోడ్లు వేపిస్తామని చెప్పి పద్ధతుల్లో చెప్తా ఉన్నారు.
ఏంది ఇరవై
అయితే ఆ ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప్రజాప్రతినిధులు చెప్పడము, ఎన్నికల సందర్భంగా మాట్లాడడం, తర్వాత రాకపోవడం ఈ దుస్థితికి కారణం అని చెప్పి ప్రజలు పెద్ద ఎత్తున చెప్తా ఉన్నారు.
ఏడాది అవుతుంది మా
ఈరోజు ఈ మద్దిలేరు వాగుకు సంబంధించి రక్షణ గోడ నిర్మాణం ఆ రోజు చేశారు, ఇక్కడికి ఫుల్ స్టాప్ అయిపోయింది. వాస్తవంగా మద్దిలేరు వాగు రక్షణ గోడ నిర్మాణం పూర్తిగా కడితే నీటి నుంచి ప్రమాదం ఉండదు. ఈరోజు అక్కడ త్వరలాగా ఉంది. ఆ నీరు వచ్చినప్పుడు, అధికంగా వచ్చినప్పుడు ఏ దాకా ఆపినట్టే ఉంది, ఆడిపోయి తిరుక్కో వస్తాయి వాటర్ మొత్తం. కాబట్టి ఈ అర్ధ రక్షణ గోడ కట్టడం వల్ల ఉపయోగం లేదు. ఈ రక్షణ గోడ నిర్మాణం పూర్తి కావాలని చెప్పి బయటపేట ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. అట్లా నీళ్లు మూడు రోజులకు ఒకసారి వస్తా ఉన్నాయి, తీవ్ర సమస్యలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నారు. వాస్తవంగా బయటపేటలో ఉన్నటువంటి వాళ్ళు చాలా చిన్న కుటుంబాలు, రోజువారీ కూలీలు చేసుకుంటే తప్ప బతకలేని స్థితిలో ఉన్నారు. అత్యధిక మంది మున్సిపాలిటీలో పనిచేస్తా ఉన్నారు. కానీ పట్టణం అంతా సుందరీకరణ చేసే దాంట్లో వీళ్ళ పాత్ర ఉంది. కానీ వాళ్ళు నివసించే ప్రాంతంలో ప్రభుత్వం సరైనటువంటి కాలువలు నిర్మాణం చేయకపోవడం వల్ల వాళ్ళు రోజు క్లీన్ చేసుకుంటూ ఉన్నా దుర్గంధం అట్లే ఉంది, నీళ్లు ఏరు పారుతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కరెంట్ కూడా ప్రధానంగా సిపిఎం పార్టీ నాయకత్వాన రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి ప్రజా చైతన్య యాత్రలో భాగంగా నలభై రెండో వార్డు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూస్తే ఇక్కడ నివసించేటువంటి వాళ్ళ జీవితాలు ఒకసారి పరిశీలిస్తే అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎవరైనా ఒక్కసారి చూడండి, ఇటు మీరు చూసేటువంటి డబ్బున్నటువంటి వాళ్ళ ఏరియాల్లో తిరిగి సిమెంట్ రోడ్లు ఉన్నటువంటి ఏరియాలో తిరగడం కాదు, పేదలు నిరుపేదలుగా ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు నివసిస్తున్నటువంటి ప్రాంతాలు పరిశీలించండి మీరు అనేటువంటిది మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈరోజు పత్రికలో చూస్తే చంద్రబాబు నాయుడు గారు పొరకబట్టాడు. పొరకబట్టాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు తగినంత జీతాలు ఇవ్వండి మున్సిపల్ వర్కర్స్కు. నువ్వు భూనే పెట్టావు, భూమి పెట్టకుండా పని చేయమంటే ఎవరు చేస్తారు? వాళ్ళకు జీతాలు ఆరు నెలలు సంవత్సరాలుగా జీతాలు లేవు, స్వచ్ఛ భారత్ వాళ్ళకు లేవు, మున్సిపల్ వర్కర్స్కి లేవు. వాళ్ళ కడుపుండి అన్నం పెట్టు, అన్నం పెడితే వాళ్ళతో పని చేయొచ్చు, పని చేయించేవాడిని నేను పొరకబట్టుకుంటా అని చెప్పి ఫోటో కోసం నువ్వు నీ కొడుకు పట్టుకుంటే కాదు. ఆ పని ప్రతిపక్షాలు చేయాలా, ప్రతిపక్షాలు అధికార పార్టీకి వేలెత్తి చూపించాలా, వాటి పట్ల ప్ర ప్రభుత్వం స్పందించి ఆ సమస్యలు లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. కానీ వాళ్ళే మేము పొరకబట్టుకుంటే నిజంగా మీ ప్రభుత్వానికి సిగ్గుచేటైనటువంటి విషయం. అందువల్ల వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ వీధులు పర్యటించండి. మీ ఓట్లేసి ప్రజలు గెలిపించారు కౌన్సిలర్లుగా, దేనికి? ఇప్పుడు వీళ్ళని అడిగితే అప్పుడెప్పుడు ఎన్నికలప్పుడు ఒకసారి వచ్చిపోయాడు, ఆయన పేరు కూడా మాకు సరిగా తెలియదు అనేటువంటి పరిస్థితులు అడుగుతూ చెబుతున్నారు. అంటే నా ప్రజాప్రతినిధి ఏ స్థాయిలో ఉంటాడో ఒకసారి ఆలోచించవలసిగా కోరుతున్నాం మేము. అందువల్ల వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ అట్లాగే ప్రభుత్వం స్పందించి.